జాతీయ రహదారులపై టోల్ ట్యాక్స్ విషయంలో వాహనదారులకు శుభవార్త అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. త్వరలో వీటికి సంబంధించిన కీలకమైన ఆదేశాలు రాబోతున్నాయి. ఇకపై రోడ్డుపై ఎక్కాలంటే రోడ్డుపై కారుతో ఎక్కాలంటే భయం చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వ యొక్క నిర్ణయాలు తెలియజేస్తున్నాయి. ఇంతకు ఏమిటి ఆ శుభవార్త? టోల్ విషయంలో వాహనదారులు కలిగించిన ఊరట ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. ఇలాంటి మంచి సమాచారం మీకు అందిస్తున్నందుకు మా వీడియోకు లైక్ ఇచ్చి మా Jano Jago టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఈరోజు వాహనం ఉన్న రోడ్డు ఎక్కాలంటే టోల్ ట్యాక్స్ల యొక్క భయం ప్రతి వాహనదారులో కలుగుతోంది. తమ సొంతూళ్ళకు వెళ్ళాలన్నా, తమ బంధుత్వాలకు వెళ్ళాలన్నా కారు బయటికి తీయాలంటేనే పెట్రోల్ ఛార్జీల కంటే ఎక్కువగా ఇప్పుడు టోల్ మీద టోల్ ట్యాక్స్ పైన బాగా జంకుతున్నారు వాహనదారులు. రోడ్డు ఎక్కితే చాలు వందలు వేల కొద్దీ డబ్బులు టోల్కి చెల్లించాల్సి వస్తుందన్న ఆందోళన వాహనదారులు వ్యక్తమవుతుంది. ఈ ఆందోళనకు చెక్ పెట్టే దిశగా కేంద్ర ప్రభుత్వం తాజాగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టు సమాచారం. ఆ నిర్ణయాలు త్వరలో అమలులోకి రానున్నట్లు తెలుస్తోంది. ఇకపై రోడ్డు ఎక్కితే చాలు టోల్ యొక్క బాధుడు ఉండదు. కేవలం మీరు ప్రయాణించిన వాటి వరకే, మీరు ఎంతవరకు ప్రయాణం చేస్తారో అంతవరకే టోల్ ట్యాక్స్ చెల్లించాల్సిన ఫెసిలిటీని కేంద్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుంది. అదే శాటిలైట్ ఆధారిత ఎలక్ట్రానిక్ టోల్. ఈ టోల్ కింద మీరు ఎంతవరకు ప్రయాణిస్తారో అంతవరకే మీకు టోల్ ట్యాక్స్ వసూలు చేస్తారు. ఆ తర్వాత మీకు టోల్ వసూలు ఉండదు. అంటే మీ మీద పడే టోల్ భారము కాస్త తగ్గుతుంది, ఊరాటనిస్తుంది. ఇక ఇరవై కిలోమీటర్ మీరు రోడ్ ఎక్కిన ఇరవై కిలోమీటర్ వరకు ఎలాంటి టోల్ తీసుకోరు. ఈ ఆప్షన్స్ కూడా కేంద్ర ప్రభుత్వము తాజా నిర్ణయాలలో తీసుకొస్తుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకోవాలన్న మీ ఆసక్తి మీకు సహజంగా ఉంటుంది కాబట్టి ఈ పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నిస్తాము. ఈ వీడియోను చూడండి. చూశాక మా Jano Jago TV ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్న టోల్లోని సంస్కరణలు ఏంటి, వాటిలో వాహనదారులు కలిగే ప్రయోజనం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
వాహనదారులకు ఇది ఖచ్చితంగా అదిరిపోయే శుభవార్త. జాతీయ రహదారులపై ప్రయాణించినప్పుడు ఇక అధికంగా టోల్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. టోల్ ఛార్జీల విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మీరు ప్రయాణించిన దూరానికే ఇకపై టోల్ ఛార్జీలు చెల్లించే సదుపాయాన్ని తీసుకొస్తోంది. ఈ క్రమంలోనే శాటిలైట్ ఆధారిత టోల్ ఛార్జీల వసూలు విధానాన్ని కేంద్రం తీసుకురాబోతోంది. ఈ ఏమిటి ఈ శాటిలైట్ ఆధారిత టోల్ ఛార్జీల విధానం అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
జాతీయ రహదారులపై తరచూ ప్రయాణించే వారిలో చాలా మంది తాము తక్కువ దూరం ప్రయాణించినా టోల్ ఛార్జీలు చెల్లించాల్సి వస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. అలాంటి వారందరికీ ఊరట కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. శాటిలైట్ ఆధారిత ఎలక్ట్రానిక్ టోల్ వసూలు అమలు చేసేందుకు మరో అడుగు వేసింది. తాజాగా ఈ విధానానికి కేంద్రం ఉపరితల రవాణా శాఖ నోటిఫై చేసింది. ఈ మేరకు నేషనల్ హైవేస్ ఫీ రూల్స్ రెండు వేల ఎనిమిది సవరిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. కొత్త రూల్స్ ప్రకారం టోల్ గేట్ల వద్ద కొత్తగా గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఆధారంగా టోల్ ఛార్జీలు వసూలు చేసే విధానం అమలులోకి రానుంది. ఇప్పటికే అందుబాటులో ఉన్న fastag, ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ గుర్తింపు సాంకేతికత వంటి వాటికి ఇది అదనంగా ఉంటుంది. ఈ మూడు విధానాలు అందుబాటులో ఉంటాయి. ఇకపై నావిగేషన్ శాటిలైట్ సిస్టంతో ఆన్ బోర్డు యూనిట్ కలిగి ఉన్న వాహనాలు టోల్ గేట్ల మీదుగా వెళ్లినప్పుడు సదరు వాహనం ప్రయాణించిన దూరానికే Toll Fee అనేది ఆటోమేటిక్గా కట్ అవుతుంది. అదేవిధంగా ఈ వాహనాలకు ప్రత్యేక లైన్లు సైతం ఏర్పాటు చేయనున్నారు. నావిగేషన్ డివైజ్లోని వాహనాలకు సాధారణ టోల్ ఛార్జీలే ఉంటాయని కేంద్రం స్పష్టం చేసింది. దీంతో పాటు కొత్తగా ఇరవై కిలోమీటర్ల వరకు zero toll corridor తీసుకొచ్చారు. అంటే నేషనల్ హైవేలపై ఇరవై కిలోమీటర్ల వరకు టోల్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇరవై కిలోమీటర్లు దాటి ఆపైన ప్రయాణించినప్పుడు మాత్రమే ఆ దూరానికి తగినట్లుగా టోల్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. టోల్ గేట్ల వద్ద రద్దీని తగ్గించేందుకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలను అందుబాటులోకి తీసుకొస్తోంది కేంద్ర ప్రభుత్వం. తొలినాళ్లలో మాన్యువల్గా డబ్బులు చెల్లించే విధానం ఉండేది. దాని స్థానంలో fastag తీసుకొచ్చి వెయిటింగ్ సమయాన్ని తగ్గించారు. కొన్ని సెకన్లలోనే పేమెంట్లు పూర్తి వాహనాలు వెళ్లేందుకు వీలు కలిగింది. అయితే కిలోమీటర్లతో సంబంధం లేకుండా టోల్ కట్టాల్సి వస్తుంది. దీంతో చాలా మంది వాహనదారులు తాము తక్కువ దూరమే ప్రయాణించినా మొత్తం ట్యాక్స్ కట్టాల్సి వస్తోందని అనేవారు. ఇప్పుడు తీసుకొస్తున్న కొత్త విధానం ద్వారా ఎంత దూరం ప్రయాణిస్తే అంతే ట్యాక్స్ కడతారు. టోల్ గేట్ల వద్ద అసలు ఆగాల్సిన పనే ఉండదు. ప్రత్యేక లైన్ల ద్వారా రైరైమంటూ వెళ్లిపోవచ్చు. ముందుగా ప్రధాన జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలపై ఈ కొత్త శాటిలైట్ విధానాన్ని తీసుకురానుంది కేంద్రం. ఆ తర్వాత దేశవ్యాప్తంగా అమలు చేయనుంది.
చూశారుగా, వాహనదారులకు టోల్ విషయంలో ఊరటనిచ్చే నిర్ణయం కేంద్రము ఎలా తీసుకుందో. ఈ నిర్ణయము ఈ నిర్ణయాలు తొందరగా అధికారిక రూపంలో, జీవోల రూపంలో రానున్నట్టు సమాచారం. కాబట్టి ఇప్పుడు ఇంకా నిశ్చింతగా తాము కొన్న కారును రోడ్డుపై ఎక్కించేందుకు వాహనదారులు ఇంకా ఉత్సాహం చూపెడతా చూపెడతారని తెలుస్తుంది. ఎలాంటి టోల్ భారం వాహనదారులపైన వేయకుండా కేంద్ర ప్రభుత్వము ప్రయాణించే వరకే టోల్ వసూలు చేసే విధానం పట్ల ఖచ్చితంగా వాహనదారులు కూడా హర్షం వ్యక్తి పరిస్థితి ఉంటుందని తెలుస్తోంది. మిత్రులారా, మా ఈ సమాచారము, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ చేసి మా Jano Jago టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.